ఇదే సీతాగిరి అని ఒక అందమైన గ్రామం. కానీ ఈ కొండ వెనుక ఎవ్వరూ వెళ్లరని ఒక రహస్యం ఉంది.
తాత గుడిసె వెలుపల కూర్చుని పిల్లలకు కథ చెబుతాడు. పిల్లలూ, ఆ కొండ వెనుక భయంకరమైన శబ్దాలు వస్తాయి అంటారు. ఎవరూ వెళ్ళకూడదు.
రామ్ పటాలు ఎగరేస్తూ ఆ కొండవైపు చూస్తాడు. ఏం రహస్యం ఉందో చూద్దామా? అంతలో రామ్కి రాతి పలక కనిపిస్తుంది.
ఏంటిది? చాలా విచిత్రంగా ఉంది.
రామ్ తన స్నేహితురాలు లక్ష్మికి ఈ రహస్యాన్ని చెబుతాడు.
లక్ష్మీ, కొండ వెనుక ఏదో ఉంది. నువ్వు వస్తావా? రామూ, అది ప్రమాదకరమంటారు.
రామ్ మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పుడు వెళ్ళకపోతే నేను ఎప్పుడూ తెలుసుకోలేను అని. రాత్రి నిశ్శబ్దంగా కొండవైపు బయలుదేరతాడు. కొండ మధ్యలో గాలి బలంగా వీస్తుంది. చెట్లు కదులుతున్నాయి. రామా అనుకుంటాడు, ఇదంతా ఆ గాలి రహస్యం కారణం వలన? గాలి ఆగిన వెంటనే పాత దేవాలయం బయటకు కనపడుతుంది. రామ్ ఇలా అనుకుంటాడు, ఈ దేవాలయం ఎవరు నిర్మించారు? ఇంత అద్భుతంగా ఉంది. గాలి వీచగానే దేవాలయ ద్వారం స్వయంగా తెరుచుకుంటుంది. ఇదే రాతిపలకలో ఉన్న మాట, గాలి ద్వారం తెరిచింది. అలా ఆ గుడి తలుపులు తెరుచుకోగానే రామ్ లోపలికి వెళ్తాడు. ఇదంతా రామ్ చూసి మనసులో ఇలా అనుకుంటాడు.
ఇంత అందమైన గుహ! ఇది భయంకరంగా కాకుండా చాలా పవిత్రంగా ఉంది.
రామ్ ఇంకా లోపలికి వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళగానే గోడలపై ఒక పాత రాజ్యం కథ చెక్కబడి ఉంటుంది. అది ఏంటంటే, ఒక రాజు ప్రకృతిని కాపాడాడు, గాలి, నీరు, సూర్యుడు అతని రక్షకులు అని. రామ్ అలా కొంచెం ముందుకు వెళ్ళగానే ప్రకాశించే రత్నం కనిపిస్తుంది. రామ్ అనుకుంటాడు,
ఇది కేవలం రత్నం కాదు, ఏదో శక్తి ఉంది ఇందులో.
గుహ కంపిస్తుంది. ఏం జరుగుతోంది? ఇది నన్ను పరీక్షిస్తున్నదా అని రామ్ వెనక్కి పరిగెడతాడు.
గుహ నుంచి రామ్ బయటకు వస్తాడు. సూర్యకాంతి పడుతుంది. నిజం చెప్పాలంటే భయం చెందాల్సిన అవసరం లేదు. లోపల రాక్షసుడు కాదు, జ్ఞానము ఉంది. రామ్ గ్రామం వైపు నడుస్తాడు. అలా రామ్ వేసే ప్రతి అడుగు రహస్యాన్ని వెలుగులోకి తీసుకువచ్చింది. మరుసటి రోజు ఉదయం రామ్ ప్రజల ముందు రాత్రి జరిగిన దాని గురించి చెప్తాడు.
తాతయ్యా, నిజం చెప్పాలంటే భయం చెందాల్సిన అవసరం లేదు. లోపల రాక్షసుడు కాదు, జ్ఞానం ఉంది. మన భయం వెనుక దేవాలయం ఉంది, రాక్షసుడు కాదు.